ఆయన ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రారంభంలో ఆయన యొర్దాను నదిలో యోహాను ద్వారా బాప్తీసం తీసుకోవడానికి వెళ్ళాడు. బాప్తీసం తీసుకుని బయటకు వస్తూ ఉన్నప్పుడు ఒక స్వరం వినిపించింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను అనే స్వరం వినిపించగానే ఆత్మ ఆయన మీదకి పావురం వలె దిగి వచ్చింది. ఆ ఆత్మతో ఆయన అరణ్యమునకు కొనిపోబడ్డాడు. అరణ్యమునకు కొనిపోబడ్డాడు. అరణ్యమునకు కొనిపోబడ్డాడు. కొనిపోబడిన తర్వాత నలభై పగళ్ళు నలభై రాత్రులు ఆయన కొనిపోబడ్డాడు. అరణ్యంలో తిరుగుతూ ఉన్నాడు, అరణ్యంలో శ్రమ పడుతూ ఉన్నాడు. ఆయన మిక్కిలి ఆకలి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు, మిక్కిలి దాహము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన ఉన్నప్పుడు ఆయన్ని శోధించడానికి ఎవరు వచ్చారు? అక్కడ ఎవరు ఎవరిని శోధించారు? అపవాది ఎవరిని శోధించింది? యేసుక్రీస్తు ప్రభు వారిని శోధించింది. ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. క్రీస్తు దగ్గర నిలబడడానికి ఎంతైనా యోగ్యత కలిగినటువంటిదా? అసలు నిలబడగలిగేటువంటి ధైర్యం చూపించేటువంటిదా? అసలు నిలబడడానికి యోగ్యత ఎంత మాత్రము లేనటువంటి ఆ యొక్క సాతానుడు ఆయన దగ్గరకు వచ్చాడు. ఆయన దగ్గరకు వచ్చి ఆయన్ని శోధించడం మొదలుపెట్టాడు. ఏ ఆయన తండ్రి యొక్క కుమారుడే కదా, ఆయన సర్వ అధికారి కదా, ఆయన ఈ లోకానికి అద్వితీయ కుమారుడిగా వచ్చాడు కదా, ఈ లోకానికి మనిషి రూపంగా వచ్చినా కూడా ఆయన దైవత్వం కలిగినటువంటి దేవుడు కదా. దేవుడై ఉండి కూడా ఆయన సాతాను చేత శోధించబడ్డం ఏంటండి? సాతాను నిలవగడగడానికి యోగ్యత లేనటువంటి వాడు, సాతాను భయపడేటువంటి వాడు, ఆయన ముందు నిలబడి మాట్లాడడానికి ఏ యోగ్యత లేనటువంటి సాతాను వచ్చి ఆయన్ని శోధిస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన మిక్కిలి ఆకలిగా ఉన్నాడు, మిక్కిలి దాహంగా ఉన్నాడు. ఆ సమయంలో వచ్చి ఆయన దగ్గరికి రాళ్ళు తీసుకొచ్చి, ఇదిగో నీవు ప్రభువు కదా, నీవు దేవుడు కదా, నీవు కుమారుడు కదా, ఇదిగో ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తిను అని అన్నాడు. ఆలోచన చేయండి, అధికారం ఉన్నది ఎక్కడ తన అధికారాన్ని ఆయన చూపించలేదు, ఎక్కడ తన అధికారాన్ని ఉపయోగించలేదు. ఏ సాతానా పో అని అంటే పోదా? ఏ సాతానా నా ముందు నిలబడ్డానికి నువ్వు ఎంత ధైర్యం నీకు అని అంటే అది నిలవగలుగుతుందా? అవదు, అవదు. కానీ ఆయన ఆ మాట అనలా, ఆ మాట అనలా. ఆయన తన అధికారాన్ని చూపించి అధికారాన్ని మాటల్లో ఆయన ప్రస్తావించలా. అక్కడ చెప్పినటువంటి సమాధానం అంతా ఎలా ఉంటుందో తెలుసా? ఆలోచన చేయండి. మిక్కిలి ఆకలేస్తుంది, దామేస్తుంది, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ ఆయన నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకుతారు. ఆ రొట్టె ప్రాముఖ్యంగా ఈ విధంగా చెప్పాడు ఆయన. ఆయన చెప్పేటువంటి రీతి ఎలా ఉంటది? ఏ మనుష్యుడు రొట్టె వలన కాదురా, ఆయన నోటి నుండి వచ్చే ప్రతి మాట వల్ల జీవిస్తాడు. ఇది ఆయన చెప్పేటువంటి క్రమం. కానీ అక్కడికి వచ్చేటప్పటికి ఆ విధంగా ఆయన చెప్పలేదు. ఆయన్ని ఒక ఒక దేవాలయ శిఖరం అనేది తీసుకుని పోయి, నేను ఎక్కడి నుంచి నిన్ను తోస్తాను, నీ దేవుడు వచ్చి కాపాడుతాడేమో చూస్తా అని అన్నాడు. దాని తర్వాత ఆయన్ని ఆ యొక్క ఎత్తైనటువంటి ప్రదేశానికి తీసుకుని వెళ్ళి ఈ సకల దేశాల్ని, ప్రపంచాన్ని, ఈ లోకంలో ఉన్నటువంటి సకల భోగాలన్నింటినీ చూపించి ఆయన అంటా ఉన్నాడు, ఏమన్నా తెలుసా, నీవు నా కాళ్ళను మొక్కితే ఇవన్నీ నీకు ఇచ్చేస్తా అని అన్నాడు. ఆయనకి అధికారం ఉంది, కానీ ఎక్కడ ఉపయోగించలా. తాను శోధించడానికి వచ్చినటువంటి వాడు సమర్థుడు కాదు, ఆయన దగ్గర నిలబడడానికి యోగ్యుడు కాదు. అలాంటి వాడి దగ్గర ఆయన శ్రమ పడ్డాడు. అలాంటి వాడి దగ్గర ఆయన శోధన అనుభవించాడు. అలాంటి వారి దగ్గర ఆయన కష్టాన్ని, నష్టాన్ని ఆయన భరించాడు. దాంట్లో ఆయన యొక్క తగ్గింపు స్వభావం మనకి కనిపిస్తూ ఉన్నది.